నమస్తే. Editorial కోణంలోని ఒక అంశం, Congress manifesto రిలీజ్ చేసింది కదా, దానికి సంబంధించి లోక్సభ ఎన్నికల కోసం కాంగ్రెస్ పార్టీ గడిచిన శుక్రవారం నాడు ఎన్నికల ప్రణాళిక అంటే manifesto ని న్యాయపత్ర పేరిట విడుదల చేసింది. నలభై ఎనిమిది పేజీల ఈ ప్రణాళికలో కాంగ్రెస్ తమ పార్టీ అధికారంలోకి వస్తే అమలు చేయబోయే పథకాలను, కార్యక్రమాల గురించి సవివరంగా తెలియజేసింది. ముఖ్యంగా ప్రజలకు ఐదు గ్యారంటీలను ఇచ్చింది. ఈ ప్రణాళికలో ఐదు న్యాయాలున్నాయి. యువకులు, మహిళలు, రైతులు, శ్రామికులు, అల్పసంఖ్యాక వర్గాలకు న్యాయం చేకూరుస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. ఈ ప్రణాళికలో కొత్తదనం ఏమీ లేదు అని చెప్పొచ్చు. కర్ణాటక, తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన గ్యారంటీలనే ఇందులో కూడా పొందుపరిచారు. ఆ గ్యారంటీల వల్ల ఆ రెండు రాష్ట్రాల్లో పార్టీకి ప్రజలు పట్టం కట్టడం వల్ల వాటిపై సెంటిమెంట్తోనే ఈ ప్రణాళికలో చేర్చి ఉంటారు. మాజీ కేంద్ర మంత్రి పి చిదంబరం నేతృత్వంలో manifesto కమిటీ దీన్ని రూపొందించింది. ఈ దేశాన్ని ఎక్కువ కాలం పరిపాలించిన కాంగ్రెస్ ఇప్పుడు సరికొత్తగా వాగ్దానాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ ఎన్నికల ముందు manifesto ని విడుదల చేయటం ఆనవాయితీ కనుక విడుదల చేశారు. ఎన్నికల ప్రణాళిక అనేది ఒక నమూనా మాత్రమే. దానిని మించి కార్యక్రమాలను, పథకాలను అమలు చేసినటువంటి ప్రభుత్వాలు ఉన్నాయి. ప్రజలకు ఆ విషయంలో నమ్మకం కుదిరితే ఈ వాగ్దానాల గురించి పట్టించుకోరు. ఈ ప్రణాళికలో పేర్కొన్నటువంటి వర్గాలే కాకుండా ఇంతవరకు ఎటువంటి సాయము పొందని వర్గాలు సమాజంలో అనేకం ఉన్నాయి. ఎన్నికల ముందు విడుదల చేసేటటువంటి ప్రణాళికల్ని అధికారంలోకి వచ్చిన తరువాత చాపచుట్టేయటం వల్లనే వాటికి విలువ తగ్గిపోతోంది. పార్టీల ప్రతిష్ట కూడా దిగజారుతోంది. తమ పార్టీ అధికారంలోకి వస్తే కులగణనను అమలు చేస్తామని ఈ ప్రణాళికలో కాంగ్రెస్ వాగ్దానం చేసింది. కులగణన అనేది మాజీ ప్రధానులైనటువంటి నెహ్రూ, ఇందిరాగాంధీల సిద్ధాంతాలకు వ్యతిరేకమని పార్టీ సీనియర్ నాయకుడు ఆనంద్ శర్మ ఇప్పటికే విమర్శించారు. అలాగే రిజర్వేషన్ల పరిధిని యాభై శాతం మించి పొడిగిస్తామంటూ కాంగ్రెస్ వాగ్దానం చేసింది. ఇది అమలు చేయడం అంత సులభం కాదు. ఎందుకంటే రిజర్వేషన్ల పరిమితిని పెంచాలంటే రాజ్యాంగ సవరణ అవసరం. రాజ్యాంగ సవరణ చేయాలంటే కాంగ్రెస్కి పార్లమెంటులో మూడింట రెండు వంతుల మెజారిటీ ఉండాలి. ప్రస్తుత పరిస్థితుల్లో అంత పెద్ద మెజారిటీ ఆ పార్టీకి వచ్చే అవకాశం లేదు. ఆ పార్టీ పోటీ చేస్తున్నదే నాలుగు వందల సీట్ల లోపు. ప్రస్తుత అధికార పార్టీ అయిన బీజేపీ కూడా నాలుగు వందల స్థానాలను లక్ష్యంగా పెట్టుకుంది. కానీ అన్ని సీట్లు ఆ పార్టీకి వచ్చే అవకాశం లేదు. దేశంలో ప్రాంతీయ పార్టీల జోరు పెరిగింది. అందువల్ల కాంగ్రెస్, బీజేపీలలో ఏది అధికారంలోకి వచ్చినా ప్రాంతీయ పార్టీలతో కలిసి సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాల్సిందే. కానీ ప్రస్తుతం ఉన్న వాతావరణంలో అంత పెద్ద మెజారిటీ జాతీయ పార్టీలతో ఏర్పాటయ్యే సంకీర్ణ కూటములకు వచ్చే అవకాశాలు కనిపించడం లేదు. కాంగ్రెస్ manifesto లో ముఖ్యమైనది అప్రెంటిస్షిప్కి సంవత్సరానికి లక్ష రూపాయల స్టైఫండ్ ఇస్తామన్నది. ఇది కూడా అలవి కాని వాగ్దానమే. డిప్లొమాలు పొందిన సాంకేతిక విద్యా పట్టభద్రులకు పరిశ్రమల్లో అప్రెంటిస్షిప్లు దొరకడం కష్టంగా ఉంది. ప్రభుత్వం నుంచి భూములు, చౌక రేట్లకు విద్యుత్తు, నీరు వంటి మౌలిక సదుపాయాలను పొందుతున్న పారిశ్రామికవేత్తలు అప్రెంటిస్షిప్లకు ఈ డిప్లొమా హోల్డర్లను తీసుకోవడం లేదు.
రాజకీయంగా పలుకుబడి కలిగిన వారు సిఫార్సులుంటేనే అప్రెంటిస్షిప్ లభిస్తోంది. కాంగ్రెస్ నేతృత్వంలోని యూపీఏ కూటమి ప్రభుత్వ హయాంలో కూడా ప్రైవేటు పరిశ్రమల్లో ఉద్యోగార్థులకు అప్రెంటిస్షిప్లు లభించలేదు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన రాష్ట్రాల్లో కూడా ఇదే పరిస్థితి. మార్చి ముప్పై ఒకటి వరకు లక్ష రూపాయల విద్యా రుణాన్ని మాఫీ చేస్తామని కాంగ్రెస్ వాగ్దానం చేసింది. రుణాల మాఫీ ఎన్నికల్లో ఓట్లు దండుకోవడానికి ఉపయోగపడుతోంది. రైతులకు రుణమాఫీ విషయంలో కాంగ్రెస్, బీజేపీ వంటి జాతీయ పార్టీలే కాకుండా ప్రాంతీయ పార్టీలు సైతం ఈ వాగ్దానాన్ని నిలబెట్టుకోలేకపోతున్నాయి. రుణమాఫీ విషయంలో యూపీఏ తొలి విడత ప్రభుత్వం అమలు చేసింది, కానీ మిత్రపక్షాలు సహకరించకపోవడం వల్ల దానిపై కూడా విమర్శలు వచ్చాయి. అందువల్ల వాగ్దానాల అమలు అంత సులభం కాదు. ఒక కాంగ్రెస్కు మాత్రమే కాదు, దాన్ని గద్దెదించి అధికారంలో వచ్చినటువంటి బీజేపీ కూడా వాగ్దానాల అమలు విషయంలో చతికిల పడుతోంది. ఉచితాలను సుప్రీంకోర్టు, ప్రపంచ బ్యాంకు వంటి సంస్థలు వ్యతిరేకిస్తున్న దృష్ట్యా అమలు చేయగల వాగ్దానాలను మాత్రమే చేయటం అందరికీ శ్రేయస్కరమనేది ఈ సంపాదకీయం ఉద్దేశ్యం.